హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం అల్లం పులుసు చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ఉల్లిపాయను తీసుకోవాలి. అలాగే ఒక 5 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా అల్లం తీసుకోవాలి. అలాగే ఒక అర స్పూను మిరియాలు, ఒక 3 స్పూన్ల ధనియాలు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఈ విధంగా నానబెట్టుకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ధనియాలు, మిరియాలు, అలాగే జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చిని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పులుసు చేసుకోవడానికి గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసి అలాగే ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకు ఉంచుకున్న అల్లం పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది మాడిపోకుండా ఈ విధంగా తిప్పుతూ దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ పులుసు జలుబు చేసినప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుందండి. ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా అల్లంతో పులుసు చేసి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, దీన్ని ఈ విధంగా బాగా తిప్పుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని ఈ విధంగా వేసుకోవాలి.
ఇందులోకి మనం ఎండుమిర్చి వేసుకున్నందువల్ల కారం అవసరం లేదండి. ఒకవేళ మీరు కారంతో చేసుకోవాలనుకుంటే ఎండుమిర్చిని తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా బెల్లాన్ని వేసుకుని ఇది బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, కొద్దిసేపు దీన్ని మూత పెట్టి దగ్గరగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని ఉడికించుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా నోటికి రుచిగా ఉండే అల్లం పులుసు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా ఉండగా పులుసుని దించుకోవాలండి. మీరు మరి కొంచెం దగ్గరగా కావాలనుకుంటే దీన్ని ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకుని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కొంచెం దగ్గరగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే అల్లం పులుసు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.